Hello friends, welcome to peharachannel. ఈరోజు మేము మా బా ఫ్రెండ్ బర్త్డే సెలబ్రేషన్స్ కానీ Ongole జైలు మండీకి వెళ్ళామండి. ariben mandi ఉంది ఇక్కడ. దానిలో మెనూ చూసి ఇక్కడ ఇండియన్ చికెను, వెజ్ ఉన్నాయి, నాన్ వెజ్ ఐటమ్స్ ఉన్నాయి, బేవరేజెస్ ఉన్నాయి, ఐస్ క్రీమ్స్ ఉన్నాయి, సూప్స్ ఉన్నాయి, థిక్ షేక్స్ కూడా ఉన్నాయి అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ మెనూలో. మేము వచ్చేప్పటికి టూ టైప్స్ ఆఫ్ ఐటమ్స్ చెప్పాము. ఒకటి నగెట్స్, ఒకటి వెజ్ నగెట్స్ అవి, ఇంకొకటి ప్రాన్స్ చెప్పాము, ప్రాన్స్ ఫ్రై స్టార్టర్స్ కింద. ఆ రెండు స్టార్టర్స్ చూసామన్నమాట. టేస్ట్ అయితే బాగున్నాయి, చాలా అంటే చాలా నచ్చింది. ఇవి అయితే ప్రాన్స్ ప్రాన్స్ జస్ట్ అలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, అంత స్మూత్గా అంత టేస్టీగా చేశారు. ఇవి నగెట్స్, చికెన్ సారీ చికెన్ కాదు, వెజ్ నగెట్స్ అవి. వెజ్ నగెట్స్ కూడా ఆలూతో చేసినట్టున్నారు. సో సూపర్గా ఉన్నాయి అవి కూడా, చాలా అంటే చాలా టేస్టీగా అనిపించాయి మాకు. మేము ఈ రెండు స్టార్టర్స్ ట్రై చేసాము ఫస్ట్. ఆ స్టార్టర్స్ తర్వాత మేము మళ్ళీ ariben mandi స్పెషల్ ఒకటి చెప్పాము, మిక్స్డ్ Mandi. సో అది రావడానికి కొంచెం టైం పట్టింది. మేము ఆర్డర్ చేసిన తర్వాత మాకు ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మాకు ఆ ఫుడ్ అనేది మాకు ఇచ్చారనమాట. అప్పటి వరకు ఏం చేయాలో తెలియక ఖాళీగా కూర్చొని వాళ్ళ మీద వీళ్ళ మీద జోకులు వేసుకుంటా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము వాళ్ళు వచ్చేలోపు. అలా గడిచిపోయింది మాకు. మాకు ఇక్కడ మా పిచ్చా పార్టీ స్టార్ట్ అయిందనమాట. వాళ్ళు వచ్చేలోపు ఎక్కడెక్కడ కబుర్లన్నీ ఆల్మోస్ట్ అంటే వన్ ఇయర్ తర్వాత కలిసాం. సో అందుకని పాత జ్ఞాపకాలు నెమరు వేసుకుంటా అలా అలా చెప్పుకుంటాను. మా బర్త్డే బాయ్ ఇతను.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
ఈలోపు మా ఫుడ్ వచ్చేసింది, మేము ఆర్డర్ చేసిన ఫుడ్.
అబ్బో కమల్ హాసన్.
సో మీరు చూస్తే అర్థమైపోతుంది ఇక్కడ ఎలా ఉంది ఏంటనేది. మేము తీసుకున్న ఐటమ్ వచ్చేప్పటికి ariben mandi మిక్స్డ్ స్పెషల్ అనమాట. సో దీనికి కాస్ట్ వచ్చేప్పుడు టూ థౌజండ్ రూపీసు.
కంచం ఏంటి ఎంత ఉంది? ఫుడ్ ఇదేంటి ఇంత పెట్టారు?
దానిలో ఎయిట్ డిఫరెంట్ ఐటమ్స్ వస్తాయి అన్నమాట.
తింటే తరిగిపోద్దిలే.
చికెన్ చికెన్ ఐటమ్స్ ప్లస్ ఆ మధ్యలో ఉన్నటువంటిది మటన్ జ్యూసీ అనమాట.
తిను. ఇంత ఫుడ్ ఎవడైనా తింటాడా? ఈయన కూడా తినలేడు.
మటన్ జ్యూసీ చాలా అంటే చాలా మంచిగా అనిపించింది టేస్ట్. పీస్ పట్టుకుంటే అలా స్మూత్గా జారిపోతుంది జస్ట్ ఇలా లిఫ్ట్ చేయగానే. ఈ పక్కన ఉంది ఒకటి, ఇవి మీరు చూడొచ్చు. ఒకటి వింగ్ పీసులు ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ చికెన్ ఐటమ్స్. ఇవన్నీ చికెన్లోనే డిఫరెంట్ ఎయిట్ ఐటమ్స్ ఇచ్చారు. లెగ్ పీసులు ఉన్నాయి, లాలీపాప్స్ ఉన్నాయి, తందూరి చికెన్ ఉంది ఇక్కడ. దానిలో మొత్తం డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ నాకు కొన్ని పేర్లు మాత్రమే తెలుసు వాటిలో కూడా. ఈ పెద్దది కనిపించేది మాత్రం ఫిష్, అది సింగిల్ బోన్ ఉండే ఫిష్. అది కూడా చాలా అంటే చాలా ఫుల్ డీప్ ఫ్రై చేసి ఇచ్చాడు. చాలా టేస్టీగా ఉంది ఫుడ్.
సో మా వాళ్ళు అందరూ రెడీ అవుతున్నారన్నమాట యుద్ధానికి. సో ఫస్ట్ నేనే అక్కడ నేనే ఉన్నాను. ఇప్పుడు చూడండి ఎలా ఒక అది మటన్ చూసి చెప్పాను కదా, మటన్ పీస్ అది అది కొరుకుతుంటే సో ఇక్కడ మందే అనమాట. ఎలా ఉంది అంటే అనేది చూసాం టేస్ట్ టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది. మటన్ కూడా మటన్ పీస్ తోటి. కొంతమంది ఏమో చికెన్ చికెన్ ట్రై చేశారు ఫస్ట్, నేను మటన్ ట్రై చేశాను. తర్వాత వింగ్ పీస్ తీసుకున్నాను. నేను మా ఫ్రెండ్ ఛాలెంజ్ చేస్తాను అనమాట, ఎవరు ఫస్ట్ తింటారు ఎవరు ఫాస్ట్గా తింటారు అని చెప్పి మా ఇద్దరు ఛాలెంజ్ అది. సో అందుకని చాలా డెలికేటెడ్గా చికెన్కి దెబ్బ తగులుతుందేమో అన్నంత నైస్గా ట్రై చేసామన్నమాట. అది తింటాం కూడా. ఎలాగైనా ఒక ఫ్రెండ్స్ తోటి ఎంజాయ్ చేస్తున్నామంటే మనకి చాలా అంటే చాలా, ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు ఏదైనా సరే ఆ ఏజ్తో సంబంధం లేకుండా ఎంజాయ్ చేస్తామండి ఎవరైనా. చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. సో మేము అలా అందరూ షేర్ చేసుకొని తింటూ ఉండాం. అలా ఫుడ్ చూడండి, ఫస్ట్ ఇట్లా ఒక స్నాప్ తీసాం అనమాట. చాలా మంచిగా అనిపించింది టాప్ యాంగిల్లోంచి తీసినప్పుడు. ఫైనల్గా బిల్లు కట్టేటప్పుడు మాత్రం వాసిపోయింది. మా బిల్లు ఆల్మోస్ట్ త్రీ థౌజండ్ అయ్యింది జస్ట్ మేము తీసుకున్న ఫోర్ ఐటమ్స్కి. ఇంకా అది అలా పే చేసుకొని వచ్చేసాము. మా ఫ్రెండ్స్ మేము వచ్చేస్తున్నాము. నాకైతే ఎక్స్ట్రా ఒక పార్సిల్ కూడా ఇచ్చారు. మేమందరం బయటకు వచ్చేస్తున్నాం, వీడ్కోలు చెప్పేస్తున్నాం ఇంకా మా ఫ్రెండ్కి. Thank you for watching friends. అందరూ మీరు మీ ఫ్రెండ్స్తో ఎలా ఎంజాయ్ చేశారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.